శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ నెలలో మనం అంటే ఆగస్టు నెలలో ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మనం పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పైగానండి ఇది శ్రావణ మాసం కాబట్టి మనకి కా శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు చేసుకోవడము, రక్షాబంధన్ అంటాం కదా, పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అంటాం కదా, ఇవన్నీ చాలా విశిష్టమైనటువంటి రోజు, అంటే విశిష్టమైన రోజులు. ఈ మాసం కూడా చాలా పవిత్రమైనది. అంతేకాకుండా ఈ నెలలో కూడా గ్రహాలు కూడా మారుతున్నాయి. ఇరవై ఏడో తారీఖుని కుజుడు మారుతున్నాడు. అంటే ఇరవై ఏడో తారీఖు కుజుడు అంటే వృషభ రాశిలోంచి మీనరాశిలో మారడము, రవి బుధులు శుక్రులు కూడా మారడము. అంటే కర్కాటక రాశిలో రవి బుధులు ఉన్నారు, వాళ్ళు సింహరాశిలోకి వస్తారు రవి బుధులు. అలాగే శుక్రుడు కూడా సింహరాశిలో నుండి ఆయన మీద నీచ స్థితిలోకి కన్యా రాశిలోకి వచ్చేస్తున్నాడు. పైగా శుక్రుడితో కలిసిన కేతు మంచివాడే కాదు. అంటే శుక్రుడు నీచ స్థితిలో ఉండడము, కేతువు కూడా కలిసి ఉండడము, శుక్ర కేతువులు కాంబినేషను అంత అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వండి. సరే, ఏదేమైనా ఈ శ్రావణ మాసంలో మన మీ అందరికీ పన్నెండు పన్నెండు రాసుల వాళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఇంకా ఏంటంటే మా ఆది ఆస్ట్రాలజీని మీరు ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సందేహాలు ఏమైనా ఉంటే మీ జాతకాలు మీరు చెప్పించుకోవాలి చెప్పుకోవాలనుకుంటే మీ date of birth and time of birth and place of birth ఉండాలి. ఉండి మీకు ఏం కావాలి, ఉద్యోగము లేకపోతే మ్యారేజ్, ఇట్లాగా కొన్ని కొన్ని ఉంటాయి, కాంబినేషన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఈ ఆది ఆస్ట్రాలజీని సందర్శించవచ్చు. నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మీరు వాట్సాప్లో మెసేజ్లు పెట్టండి. నేను ప్రస్తుతం యూఎస్లో ఉన్నాను, వర్జీనియాలో ఉన్నాను, ఎల్డీ ఎల్డీ స్టేట్ అని, ఎల్డీ ఏఎల్డిఐ అంటాం కదా, ఎల్డీ స్టేట్ అని ఇక్కడ ఉన్నాము వర్జీనియాలో. సో ఇక్కడి నుంచే నేను జాతకాలు కూడా చాలామంది చెప్తున్నానండి. సో మీరు కూడా మీ జాతకాలు చెప్పించుకోదలుచుకుంటే మీరు ఫోన్ చేయొచ్చు, కన్సల్ట్ చేయొచ్చు. Seven zero seven five three eight nine five eight nine. ఇంకోసారి చెప్తానండి, seven zero seven five three eight nine five eight nine ఇది నా సెల్ నెంబరు. మీరు ఖచ్చితంగా ఫోన్ చేస్తే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూనే ఉంటాను. అంతేకాకుండా ఈ గ్రహాలు సంబంధించినవి ఎవరు ఏం కూడా భయపడాల్సిన అవసరం లేదు. శని ప్రభావం వలన, అలాగే రాహు ఇబ్బంది పెడతాడా, శని ఇబ్బంది పెడతాడా, ఏమి ఉండదు. పరిహారాలు కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు. సో ఈ ఈ ప్రాబ్లం ఏంటంటే ఈ మాసంలో ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకంటే రవి బుధులు కూడా మీకు మారడం అనుకూలవంతంగా సింహరాశిలో రావడం గొప్ప అదృష్టం. కొన్ని కొన్ని రాశుల వాళ్ళకి బుధాదిత్యోగం ఉంటుంది. అంటే మేషరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, వీళ్ళకి రవి బుధుల కాంబినేషన్ ఉంటే, రవి బుధుల కాంబినేషన్ ఎక్కడెక్కడ ఉండాలి, మేషరాశిలోను, మిథున రాశిలోను, సింహరాశిలోను, అలా కన్యా రాశిలో ఇలా ఉండడం వల్ల వాళ్ళకి కాంబినేషన్స్ ఉండడం వల్ల వాళ్ళకి బుధాదిత్యోగం ఉంటుంది. సో మీరు కూడా ఈ చూడండి. ఇప్పుడు మనం చెప్తున్నాం మేషరాశి నుంచి పన్నెండు రాశుల వాళ్ళకి చెప్తున్నాం. మీ ఆది మీరు నా ఆది ఆస్ట్రాలజీని అంటే నన్ను ఆదినారాయణరావు, వాడేరు ఆదినారాయణరావు నన్ను ప్రోత్సహిస్తారని, నేను చెప్పిన మీకు నచ్చుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే ప్లీజ్ మీరు షేర్ చేయండి, షేర్ చేయండి మీ వాళ్ళందరికీ కూడా, మీ గ్రూప్లో కూడా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి.